హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari అండి. చూడండి, మన పొలంలోకి వచ్చింది చూడండి. ఆ రోజు మీకు జీలుగులు చల్లింది, దోస గింజలు పెట్టింది, మన నారుమడి పెట్టింది మొత్తం ఇదేనండి మా పొలం. ఇదంతా ఈ సరౌండ్ మొత్తం మాదేనండి. చూడండి, నాకు చక్కగా నాటు వేసుకున్నాం కదండి. ప్రస్తుతానికైతే చక్కగా నీళ్ళతో మంచిగా సరిపడి నీళ్ళతో ఉందండి. ఈ రోజు దగ్గర ఏడెనిమిది కట్టలు వేసారండి మందు. యూరియా యూరియాను ఇరవై ఇరవై ఏడు ఏదో మొత్తానికి ఒక్కోటి రెండు రకాలు కలిపే చక్కగా ఇంటి దగ్గరే కలుపుకొని మా రెడ్డి గారు తేటం, మా మా తమ్ముడు చల్లటం అండి. మొత్తం ఈ నాలుగు ఎకరాలకు కూడా దగ్గర దగ్గర మొత్తానికి ఆయన పెట్టుబడి ఎంత తెలుసండి, నలభై వేలు దగ్గరండి. ముప్పై వేలు నాటుకే అయిందండి. దగ్గర దగ్గర ఎకరానికి నాలుగు వేల ఐదు వందలు అట్లా అండి నాటు. అట్లే నాలుగు ఎకరాలండి. నాలుగు ఎకరాల మీద నాలుగు నాలుగు పదహారు పైన అట్లా ఇరవై వేలు నాటుకైందండి. దుక్కులకైతే ముందరికే దగ్గర దగ్గర పాతి ముప్పై వేలు అయిపోయిందండి. అప్పుడే ప్రజెంట్ అయితే మా పొలం ఈ విధంగా ఉందండి. చూడండి ఎంత బాగుంది చూసారా, మంచిగా అనిపిస్తుందండి. చెత్త కూడా ఏమి అనిపించట్లేదు. కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉన్న దుబ్బులు కూడా చిన్నగా దొక్కుదామని అన్నారండి. ఇంటికాడ మా పాప నేను ఉన్నాం కదండి, మా పాప నేను మా రెడ్డి గారు వస్తా ఉండి వచ్చినప్పుడు చక్కగా రెండు రోజులు తొక్కుదామమ్మ అన్నారు. కొంచెం తొక్కాలండి. నిన్న కాసేపు తీసామండి. ఆ మా రెండు ఆ మళ్ళలు ఆ మళ్ళు రెండు తొక్కుమండి నిన్న. అది దొక్కుమండి ఇవాళ. మళ్ళీ ఇవాళ ఈ రెండు మూడు రోజులు తొక్కాలండి. రెండు మూడు రోజులు తొక్కుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన కానీ కాసేపు తిరుగుదాం అన్నారండి. తిరుగుదాం అనుకుంటున్నామండి. రేపు నుంచి తీస్తామండి. ఇక చూడండి అసలు ఎట్లా మొన్న వరదకి ఏమైనా ఇదైతే అనుకున్నాం కానీ మా మెరక భూములు కాబట్టి అండి చక్క మా పొలంలో నీళ్లు చక్క సమృద్ధిగా సరిపడ ఉన్నాయండి. మాకు నీళ్లు కొంచెం ఇట్లా ఉంటేనే మనకి కలుపు కట్ట పుట్టకుండా ఉంటుందంటండి. పొద్దున్నే మడలు తొట్టకొస్తారండి మా రెడ్డి గారు వచ్చి చక్కగా ఏడున్నర వరకు ఈ మడలు చూసి వస్తారండి ఇంటికి. ఇవాళ అయితే ముందే చల్లారు. పది రోజుల వరకు ఈ పని మాపుతారండి. ఇక రేపటి నుంచి మళ్ళీ మొక్కజొన్న చేలోకి వెళ్తారండి. వర్షాలకి స్పీడ్ మొక్కజొన్న పెట్టారని చెప్పాం కదండి. అంతా సడిగా ఉన్నట్టుందండి. కలుపు కొట్ట కలుపు మందు కొట్టాలంటే కింద ముందు వేయాలంట. పది రోజులు అంటే సరిపోద్దని చెప్పి ఈ రోజు ఇక్కడ చూసుకున్నారు. విడిగా ఉన్న పొలాలకి రేపు పొద్దున పూట చల్లి రేపు పదింటి కంటే తోటలకి వెళ్తారండి. పొద్దున్న మేము ఎర్లీగా లేగాలంటే పొద్దున. ఇక చూడండి మా భూమి ఎలా ఉందో, ఎలా బాగుందండి మా పొలం. ఎంత ఏమనిపిస్తుంది మీకు? ఈ సరౌండ్ మొత్తం ఈ నాలుగు ఎకరాలు మేము కౌలు తీసుకుని పోవండి ఇదివరకు. అది కాలువ కాలువ కట్టండి. చూడండి ఎంత బాగుంది మా పొలం. నాకైతే మా పొలం కొంచెం మనశ్శాంతిగా అనిపించిందండి. ఇన్ని సంవత్సరాలు ఈ రోజు మంచిగా అనిపించింది నాకు. చాలా బాగుందండి నాకు. మా పొలం మీ మనసుకు కూడా నచ్చితే నాకు ఒక లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.